Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా బొబ్బట్లను ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేసినట్లయితే మొదటిసారి చేసేవారైనా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పప్పు ఉడికించాల్సిన పని లేకుండా ఈ ప్రాసెస్లో కనుక బొబ్బట్లను చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. మొదటిసారిగా చేసేవారి కోసం ఈ ప్రాసెస్లో చూపించాను. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. పక్కా కొలతలతో ఇలా చేసినట్లయితే bobbatlu చాలా టేస్టీగా వస్తాయి. ముందుగా ఇలా బౌల్లోకి ఒక కప్పు శనగపప్పును వేసుకోవాలి. ఇందులోకి వాటర్ని పోసి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఈ పప్పు మునిగే వరకు వాటర్ని పోసి ఒక 2-3 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక పెద్ద ప్లేట్లోకి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. ఇలా పిండిని జల్లించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్టు, పావు స్పూన్ పసుపు వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ ఈ పిండిని చపాతీ పిండిలా తడుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ని పిండికి అంతా బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా పిండిలో కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్ద పైన ఒక కవర్ని వేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు పిండి చక్కగా నానుతుంది. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు కూడా చాలా చక్కగా నానింది. చూడండి, ఇలా తుంచితే పప్పు తునిగేలా బాగా నానాలి. ఇలా నానిన పప్పుని ఓసారి మళ్ళీ కడుక్కోవాలి.
ఆ తర్వాత ఈ పప్పును ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీనిని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇందులోకి పావు స్పూన్ పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా 1-2 స్పూన్ల వాటర్ని వేసి వీలైనంత మెత్తగా ఈ పప్పును మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీరు sweet మరి కాస్త ఎక్కువగా కావాలనుకుంటే మరలా 1-2 స్పూన్ల వరకు మరికొద్దిగా బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు దీనిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పై ఇలా కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం మిక్సీ పట్టు పెట్టుకున్న పప్పు బెల్లం పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఇలా మంటను సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పు అంతా దగ్గర పడుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఒక 3-4 స్పూన్ల వరకు నెయ్యిని వేస్తూ కలుపుకోవాలి. ఈ నెయ్యి ఒకేసారి కాకుండా ఒక్కో స్పూను ఇలా కలుపుతూ వేసుకోవాలి. మీరు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఈ పూర్ణం అనేది ఇలా బాగా దగ్గర పడిన తర్వాత చేతికి కాస్త ఆయిల్ రాసుకొని కొద్దిగా పూర్ణాన్ని తీసుకొని ఇలా చిన్న బాల్లా చేస్తే చేతికి అంటుకోకుండా ఇలా రౌండ్గా వస్తే ఈ పూర్ణం అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు సోంపును వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ పూర్ణాన్ని వేరొక బౌల్లోకి వేసుకుందాం. ఇలా ఈ కడాయిలోకే ఉంటే ఇంకా పూర్ణం గట్టిగా అవుతుంది కదా, అందుకనేసి ఇలా వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణాన్ని కాస్త చల్లారనిద్దాం. చూడండి, పూర్ణం కాస్త చల్లారింది. ఈలోపు పిండి కూడా చక్కగా నానింది. ఇలా కాస్త పిండి ముద్దను తీసుకొని పిండిని తీసుకున్న సైజులోనే పూర్ణాన్ని కూడా తీసుకోవాలి. ఇలా పూర్ణాన్ని కూడా చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పిండి ముద్దను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అనుకొని పూర్ణాన్ని పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్పై ఇలా ఒక కవర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఈ పిండి ముద్దను పెట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరమే ఉండదు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీనిని తీసి ఇలా వేరొక కవర్ పై వేసుకుందాం. నేను ఇక్కడ మరొక పద్ధతిలో చూపిస్తాను. సేమ్ ఇలానే పిండిని పూర్ణాన్ని పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కవర్పై పెట్టుకొని ఆయిల్ రాసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. ఆ తర్వాత దీనిపై వేరొక కవర్ని పెట్టి ఈ విధంగా అనుకుంటే చాలా ఈజీగా వస్తుంది. చూడండి, చాలా చక్కగా వచ్చింది. అంతే అండి, ఇలానే అన్నీ చేసుకోవాలి.
ఇప్పుడు ఇలా స్టవ్ పై పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసి ఇలా పెనమంతా బ్రష్తో అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత మనం మొదటగా చేసి పెట్టుకున్న బొబ్బట్టును వేసుకుందాం. ఇలా వేసుకొని దీనిపై కాస్త ఆయిల్ వేసుకోవాలి. దీనిని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి, రెండు వైపులా కూడా చాలా చక్కగా కాలింది. ఇప్పుడు దీనిని ఇలా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే bobbatlu రెడీ అయినట్లే. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. పప్పు ఉడికించాల్సిన పని లేకుండా చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకునే ఈ bobbatlu మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూడండి, లోపల వరకు ఫ్రై అయ్యి ఇలా పొంగుతూ చాలా బాగా వచ్చాయి. అంతే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.